తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండల ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ఇన్ఛార్జి పాకాల సిఐ శ్రీరాముడు కళాశాల అధ్యాపకుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు అవగాహన కార్యక్రమం బుధవారం నిర్వహించడం జరిగింది. ఇక బాలుర జూనియర్ కళాశాల నుండి పాకాల బస్టాండ్ వరకు విద్యార్థులతో ర్యాలీ వచ్చి కూడలి వద్ద మాదక ద్రవ్యాల నిర్మూలన నినాదాలు చేశారు.
ఏజ్ మీకు మెయిన్గా ఇంటర్మీడియట్ ఏజ్. ఇంటర్మీడియట్ ఏజ్ అంటే చాలా పవర్ఫుల్ ఏజ్ ఇది. ఎందుకంటే మీరు రేపు రేపు ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ రోజు నేర్చుకునే చదువు, ఈ రోజు నేర్చుకునే సబ్జెక్టు, ఈ రోజు నేర్చుకునే క్యారెక్టర్ మీకు లైఫ్ అంతా ఉంటుంది. అర్థమవుతుందా?